TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మన గ్రహాలు ఎక్కడున్నాయంటే శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశిలో, మరి రవి గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ కూడా సింహరాశిలో, అలాగే రాహువు మనకి కుంభరాశిలో, శని మీనరాశిలో ఉండడం జరిగింది. బుధుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నాడు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. అర్జునం వందే జగదేక వీరం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ ద్వాదశ రాశుల వారికి మనం ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి విడివిడిగా చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి మారుమోగిపోతుంది. మకర రాశి వాళ్ళందరికీ కూడా గురువు ఉన్నాను నేనున్నాను అంటూ ఆయన ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు, నూతన చదువులు ప్రారంభిస్తారు. మరి రాహువు వాక్స్థానంలోకి వచ్చాడు. కఠినమైనటువంటి పదజాలంతో మాట్లాడటము, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వచ్చేయడము, అందరూ కూడా మందుబాబులు అయిపోతారు. కాబట్టి ఈ విషయంలో కాస్త మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. అలాగే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు మానేసేయండి. లివర్ ప్రాబ్లంలు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మకర రాశి వారు ఫుల్ క్యాష్, అత్తగారులతో, అత్తగారి మీద కోపం, అత్త మీద కోపం దొత్త మీద చూపించినట్టుగా మామగారి మీద కోపంతో భార్యలకందరికీ కూడా డైవర్స్ నోటీసులు ఇచ్చేసి మీరందరూ కూడా వారంలో కొట్టుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళంతా కూడా మా కేసు బెంచ్ మీదకి రావట్లేదండి అని బాధపడుతున్నారు. ఇవన్నీ కూడా బెంచ్ మీదకి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క మరి మిలిటరీ వాళ్ళకి లాంగ్ లీవులు, commercial tax, income tax, revenue డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. వివాహాలు అంటే ఇదివరకు ఏదో ఫస్ట్ టైం వివాహాన్ని అంటాం, ఇప్పుడు రెండోసారి మూడోసారి వివాహాలు చేసుకుంటున్నారు. మరి ఈ యొక్క రెండో పునర్వివాహాలు కూడా ముఖ్యంగా వెటనరీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు మ్యారేజీలు చేసుకోవాలనుకునే వాళ్ళకి మ్యారేజీలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మనకి రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అష్టమ కేతు డిప్రెషన్ ఎక్కువ వస్తుంది. మరి డిప్రెషన్ వల్ల మీకు ఒంటరిగా ఉండకండి, శుభ్రంగా తిరగండి, కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు మరి ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని కానీ లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.